హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9.
గత 3 నెలల్లో విశాఖ సిటీలో జరుగుతున్న దొంగతనాలు, సెల్ ఫోన్లు, అదేవిధంగా నగదు, బైకులు ఇవన్నీ కూడా రికవర్ చేసి ఈరోజు సిపి గారి చేతుల మీదుగా ప్రతి ఒక్కరికి కూడా అందజేయడం జరిగింది. మరెన్నో విషయాలు ఆయన మాటల్లో.
అక్టోబర్ నెల సంబంధించిన రికవరీ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ తెలియజేస్తున్నాం, లాస్ట్ 3 మంత్ కంపేర్ చేస్తే ఆగస్ట్లో property recovered, stolen property recovered విలువ వచ్చేసి 60,62,600 రూపాయలు. సెప్టెంబర్లో రికవర్ చేసిన స్టోలెన్ ప్రాపర్టీ విలువ 86,24,820. అక్టోబర్ నెలలో ఇంకా పెరిగింది. స్టోలెన్ ప్రాపర్టీ రికవర్డ్ విలువ వచ్చేసి 88,22,520. సో ప్రతి మన ఒలింపిక్స్లో ఒక మోటో ఉంది, Citius Altius Fortius, higher faster stronger. మన క్రైమ్ వింగ్, మన డీసీపీ క్రైమ్ మేడం ఆధ్వర్యంలో ప్రతి నెల లాస్ట్ మంత్ కంటే బెటర్ పర్ఫార్మెన్స్ చూపిస్తున్నారండి. సో సభాముఖంగా నేను DCP crime, ADCP crime, ACP crime, CI, SI crime and all crime సిబ్బందికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. మంచి పని చేసిన అందరికీ మేము రాబోయే క్రైమ్ మీటింగ్ రోజు రివార్డ్ ఇస్తాము. సో ప్రాపర్టీ రికవర్ చూస్తే 72 అంటే 72 కేసెస్లో 102, 102 అఫెండర్స్ని పట్టుకొని టోటల్ 742.97 గ్రామ్ బంగారము, 366, 26.48 గ్రాములు వెండి, క్యాష్ 2,88,370, 20 మోటార్ సైకిల్, 3 ఆటోలు, 1 tanker lorry, mobile phone 298, 298, ఒక ల్యాప్టాప్, 8 బ్యాటరీస్. ఇవన్నీ రికవరీ చేయడం జరిగింది. సో ఇప్పుడు వన్ బై వన్ మేము
పేరు వరలక్ష్మి అండి. మేము దొండపర్తిలో ఉంటున్నాము. నా చైన్ పోయి అక్టోబర్ 16వ తారీఖున పోయింది. 6 గంటల్లోనే మా పోలీసులు 2 టౌన్ పోలీస్ స్టేషన్ వాళ్ళు నా చైన్ని కనిపెట్టి నా చేతిలో పెట్టారు. ఆ దొంగవాడిని కూడా పట్టుకున్నారు. ఇప్పుడు ఆ సిపి గారి చేతుల మీదుగా నా చైన్ ఇప్పించారు. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు.
పోలీసులు మీకు కేసు పెట్టినప్పుడు మీకు ఏ విధంగా రెస్పాన్స్ అయ్యారు యాక్చువల్గా?
తొందరగానే రెస్పాన్స్ అయ్యారండి. నా చైన్ పోయిన 3 గంటలు 3:15 నిమిషాలకు పోయింది. నేను వెంటనే పోలీస్ స్టేషన్కి వచ్చాను. అక్కడ ఒక పోలీస్ ఆయన ఉన్నారు. ఆయన ఏమైందమ్మా అంటే ఇలా ఇలా అయిందండి అని చెప్పంగానే ఆయన సీసీ కెమెరాలు ఉంటాయి ఓపెన్ చేద్దాం రండమ్మా అని తీసుకెళ్లారు. సీసీ కెమెరా ఓపెన్ చేశారు. ఓపెన్ చేసి ఆ దొంగవాడిని గుర్తుపట్టంగానే వాళ్ళందరూ సమయానికి బాగా కష్టపడి నా చైన్ నాకు తీసుకొచ్చి ఇచ్చారు సార్. వాళ్ళందరికీ ధన్యవాదాలు. నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు సార్.